ఇది తప్పు అని నేను భావిస్తున్నాను మేడం.
రైట్ సత్యం గారు, మీరు హోల్డ్లోనే ఉండండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. విజేందర్ గారు, ఓకే, బంద్లో పాల్గొంటానన్న కార్మికులందరికీ ఇప్పుడు చెక్ పెట్టేందుకు యూనియన్స్తో సంబంధం లేకుండా మాకు మీరొద్దు, మేము మీరు కాకపోతే వేరే వాళ్ళని కూడా తెచ్చుకొని చేయించుకుంటామని అంటున్నారు. బట్ ఏంటి మరి ఇన్నేళ్లుగా పనిచేస్తున్న కార్మికుల్ని ఒక్కసారిగా వదిలేసి వాళ్లకు చెక్ పెట్టి మేము ఇంకో కొంతమందితో అసలు సంబంధం లేని వాళ్ళతో కూడా మేము తెచ్చిపెట్టుకుంటామని అంటే మరి ఇండస్ట్రీ ఎడిపోతుంది అసలు? ఆ షూటింగ్ ఎలా నడుస్తుందంటారు? ఇప్పుడు ఎక్స్పీరియన్స్కి నాన్ ఎక్స్పీరియన్స్కి కొంచెం తేడా ఉంటుంది కదా.
అదేనమ్మా, ఎక్స్పీరియన్స్ అంటే స్కిల్ అన్నట్టే. స్కిల్ ఉన్న వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తున్నారండి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే బయట ప్రైవేట్ డాక్టర్లు ఉంటారు. ఒక న్యూరో డాక్టర్ 500 తీసుకునే న్యూరో డాక్టర్ ఉన్నాడు, 2000 రూపాయలు తీసుకునే న్యూరో డాక్టర్ ఉన్నాడు. వారి సీనియారిటీని వారికి ఉన్న గత చరిత్రను బట్టి ఉంటది. ఇక్కడ కార్మికులు అనే పదం వాడుతారు కానీ కార్మికుల కంటే ఎక్కువ స్కిల్ వర్కర్సే ఎక్కువ ఇదిగా ఉంటారు. కార్మికులకి ఏంటంటే చట్ట ప్రకారం కంటే ఎక్కువ ఇస్తున్నామనేమో నిర్మాతలు చెప్తున్నారు. మేము ఓవర్ డ్యూటీ చేస్తున్నాం, ఓవర్ టైం చేస్తున్నాం. ఓవర్ టైం చేసినప్పుడు ఆ ప్రొడక్ట్ ప్రకారం ఎన్ని గంటలు ఎక్కువ చేసినా అన్ని గంటలకు ఆ రోజే
ఇవ్వాలి.
ఓటీ తీసేసుకోవాలి, ఓవర్ టైం డ్యూటీ అమౌంట్ తీసేసుకోవాలి. అది కూడా తీసుకోకుండా వీళ్ళు నెక్స్ట్ సినిమా ఇస్తారు, ఈ ప్రొడక్షన్ తోటి మనం మంచితనంగా ఉండాలని కొంత ఓర్చుకొని చేస్తున్నారేమో అని అనిపిస్తున్నది. కాబట్టి అటువంటి వాళ్ళకు మనకు పిక్చర్ సక్సెస్ అయినప్పుడు వాళ్ళకు బోనస్ లాంటివి ప్రకటించి వాళ్ళకు ఒక సంవత్సరంలో ఒక 3 సినిమాలు విడుదలైన అనుకోండి, వాళ్ళు పనిచేసిన దాంట్లో ఒకరు ఇద్దరు బోనస్ ఇచ్చి ఉంటే వాళ్ళకు ప్రపోర్షనేట్ అయిపోద్ది. ఇప్పుడు మీరు కార్మికులు కార్మికులు అనే పదం వాడుతున్నారు. కార్మికులు అనే పదం ప్రకారం ఆల్రెడీ కార్మిక శాఖకు సంబంధించిన కమిషనర్ గారు మా ఉన్నదానికంటే ఎక్కువ ఇస్తున్నారు అనేది వారు చెప్పడం జరుగుతున్నది. చట్టంలో ఉన్న డ్రైవర్కి ఎంత ఇవ్వాలి, ఒక 8 అవర్స్ డ్యూటీ చేసిన ఒక కార్మికునికి ఎంత ఇవ్వాలి, ఇటువంటి అన్ని చూసుకుంటే ఆల్రెడీ ఎక్కువనే పే చేస్తున్నది కమిషనర్ గారు కూడా
ట్రేడ్ ప్రకారం చెప్తున్నారు. ఆయన ఆయన ట్రేడ్ యూనియన్ ప్రకారం చెప్తున్నారు. ట్రేడ్ యూనియన్ వాళ్ళు అడుగుతారు.
చిట్టిబాబు గారు మాట్లాడదాం.
చెప్పడం జరుగుతుంది.
విజేందర్ గారిది కంప్లీట్ అయ్యాక మీ దగ్గరకు వస్తాను. ఓకే, కంటిన్యూ చేయండి.
కాబట్టి ఇంకోటి కూడా 100కి 90% సినిమాలు ఫెయిల్యూర్స్ అవుతున్నాయమ్మా. ఇప్పుడు ఏ రకంగా ఫెయిల్యూర్స్ అవుతున్నాయంటే బయట ఎంటర్టైన్మెంట్ ఎక్కువైపోయింది, పబ్లిక్ థియేటర్లకు సినిమా వచ్చి చూడటం కానీ కలెక్షన్స్ రావడం కానీ తగ్గిపోయినాయి. ఇంకోటి కూడా ఈ 10%లో కూడా ఒక 4-5 సినిమాలు ఎట్పార్ అవుతారు. ఈ విధంగా ఉంది పరిస్థితి అయితే బాగాలేదు, నిర్మాతల పరిస్థితి కూడా బాగాలేదు. ఇప్పుడు పాల్గొన్న మిగతా ఇద్దరు కూడా, ఒక జర్నలిస్ట్ గారు కానీ మా చిట్టిబాబు గారు కానీ, ఎటు ఇది తప్పు ఇది కరెక్ట్ అని ఏది చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము. పేదవాళ్ళకి సాయం చేయమని మీ ద్వారా మేము కూడా కోరుకుంటున్నాము. కాబట్టి అటు నిర్మాతల పరిస్థితి కూడా బాగాలేదు. పెద్ద నిర్మాతలు సక్సెస్ అయినప్పుడు కొద్ది పిలిచి పెద్ద రకంగా బోనస్ ఇస్తే వాళ్ళు కూడా మీరు అన్నట్టు ఒక 7 రోజులు పని చేయండి, 10 రోజులు పని చేయండి, ఆ సినిమా కంటూ పనిచేసిండు కాబట్టి ఆ పని చేసినప్పుడు ఆ 7 రోజులకు ఒక 20,000 ఇచ్చారు అనుకోండి, పిక్చర్ సక్సెస్ అయినప్పుడు పిలిచి 40,000 ఇచ్చేస్తే అతను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. అటువంటి
రైట్ చిట్టిబాబు గారు, ఓకే, 100% ఇది కరెక్టే. ఎందుకంటే వాళ్ళు ఎంత పని చేస్తున్నారు ఏంటి, ఓవర్ టైం ఎంత చేస్తున్నారు అని అంటే సినీ నిర్మాతలకు కానీ లేకపోతే టోటల్ టీంకి కానీ అందరికీ తెలుసు. మరి ఇప్పుడు హీరోలు హీరోయిన్లు ఉన్నప్పుడు ఒక టైం వరకు చేస్తారు, ఆ టైం నుంచి ఇంకా వెళ్ళిపోతారు, మాకు ఇంకా సంబంధం లేదు అయిపోయింది అన్నట్టుగా వెళ్ళిపోతారు, నెక్స్ట్ రేపు షూటింగ్లో మేము పాల్గొంటామని చెప్పేసి. మరి వీళ్ళు పొద్దున్న నుంచి రాత్రి వరకు అసలు ఎప్పుడవుతుందో కూడా తెలియదు. మిగతా ఆర్టిస్టుల షూటింగ్ ఉంటుంది కదా, వాళ్ళ వరకు కూడా వీళ్ళు కూడా ఉండాలి కదా. మరి అంత ఓవర్ టైం చేసినప్పుడు వీళ్ళని ఇలా వదులుకుంటే ఎలా? ఓకే, విజేంద్ర గారు అన్నారు ఇప్పుడు సినిమాలు రావడం కూడా చాలా తగ్గిపోయింది, చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అనేది రావడం కూడా చాలా తగ్గిపోయింది. ఎలా వస్తున్నాయి మనము చూస్తున్నాము, దాన్ని ఓటీటీలోకి ట్రాన్స్ఫర్ అవడం ఏదో జరుగుతుంది. మరి ఇంత తగ్గుతున్న నేపథ్యంలో కూడా కార్మికుల్ని ఇలా మనం వదిలేస్తే అసలు నెక్స్ట్ కార్మికులు వచ్చే అవకాశం ఉంటుందా? పని చేయడానికి ఇష్టపడతారా?
ఎందుకు ఆ పాయింట్ రాదమ్మా. మా కార్మికులు ఎప్పుడు ఇష్టపడతారంటే కష్టం. ఇప్పుడు విజేంద్ర గారు అన్నట్టు ఇప్పుడు ఇస్తున్నారు. మొన్న జూనియర్ ఎన్టీఆర్ హీరోలు ఇస్తున్నారు. సినిమా అవగానే బోనస్ అని హీరోలు కొంత ఇస్తున్నారు. దానివల్ల ఎంతవరకు ప్రయోజనం అనేది క్వశ్చన్ మార్క్. ఆయన అనేది ఒక రకంగా కరెక్ట్. కానీ ఎవరు ఏ ప్రొడ్యూసర్ నాకు లాభాలు చెప్తాడు, లాభాలు అని చెప్తే మళ్ళీ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ చాలా ఉంటాయి, ఎంత వచ్చినాయి అని చెప్తాడు. సో అక్కడ మళ్ళీ మా కలెక్షన్ గ్రాస్ కలెక్షన్ మేము నెట్ కలెక్షన్ గా పబ్లిష్ చేసుకుంటాం, ఎందుకంటే జనాన్ని అట్రాక్ట్ చేయడం కోసం అని ఒరిజినల్ వల్ల. సో మేము ఇక్కడ ప్రొడ్యూసర్స్ నాకు వచ్చిందని ఎక్కడ వస్తుంది, ఏం వచ్చిందని చెప్తారు. వచ్చిన దాంట్లో ప్రొడ్యూసర్కి వచ్చేది ఎంత, ఈ రకరకాలు ఉన్నాయి. మరి సినిమా హిట్ నాకు అందుకనే హీరోలు ఇస్తున్నారు. కొంతమంది హీరోలు హిట్ అయిందంటే హీరో రెమ్యూనరేషన్ కొంతమంది ఇస్తున్నారు. ఓకే, అసలే అది సాఫ్ట్వేర్ కన్నా ఎక్కువ ఇస్తున్నాము. బుల్షిట్. సాఫ్ట్వేర్ వాడు ఏసీలో కూర్చుని పనిచేస్తాడమ్మా. ఇక్కడ 800 కిలో వాట్స్ లైట్ పనిచేస్తాడు వీడు.
అదే కదా,
వాడు ఏసీలో కూర్చుని పనిచేస్తాడు వాడు. వాడికి ఈ కార్మికుడు చెమట పట్టి 800 వాట్లు 800 వాట్స్ లైట్ పనిచేస్తాడు, మోస్తాడు. ఏ వాడికి వీడికి పోయి వీడి కష్టానికి వీడి చెమటకి వాడు ఏసీలో కూర్చొని పనిచేస్తాడు, వాడికన్నా ఎక్కువ ఇస్తున్నాం. All these things trash argument అమ్మా, I don't accept, correct కాదండి. వాడి కష్టం వాడిది, వీళ్ళు పడే కష్టం కష్టానికి అడుగుతున్నారు. అరే ఆరంభం నుంచి మేము ఉంటున్నామయ్యా, 60 రోజులు మేము లేకపోతే షూటింగ్ జరిగిపోతా, మేము ఉండాలి కదా, మేము మొయ్యాలి కదా, టీ కిట్ కానీ లైట్ కిట్ కానీ అన్ని మొయ్యాలి కదా, మోస్తున్నాం కదా, మేము ఇచ్చుకోకుండా చేస్తున్నాం కదా.
రైట్,
సో మాకు పెంచండి, పెరిగింది, ఇండస్ట్రీ పెరిగింది. 3 ఏళ్ల క్రితం మీ రెమ్యూనరేషన్ ఇయ్యేనా? డైరెక్టర్లు హీరోలు ఏ రెమ్యూనరేషన్ 3 ఏళ్ల క్రితం కాదు కదా.
అవును,
ఇవాళ మీ అన్ని పెరిగినాయి కదా. మరి 3 ఏళ్ల క్రితం మాకు ఉన్నది ఇప్పుడు అదే ఇస్తామంటే ఎందుకున్నారు? మేము అనుభవిస్తున్నాం అంటే ఇండస్ట్రీ పెరిగింది. పాన్ ఇండియా, ఆ ఇండియా అతి ఇండస్ట్రీ ఎక్కడికి వెళ్ళిపోయింది, హాలీవుడ్ టచ్ చేస్తున్నాం అని మాట్లాడుకుంటున్నాం కదా, అందరూ అనుభవిస్తున్నారు కదా ఫ్రూట్స్. మా కార్మికులకి ఎందుకు అందించకూడదు మన ఫ్రూట్? వాళ్ళు మన మనుషులే కదా, మన పిల్లలే కదా, వాళ్ళు అందరితో కూడా వాళ్ళు ఆనందాన్ని పొందుకోవాలి. పెరిగిన ఇండస్ట్రీలో ఇంకా మేము ఇండస్ట్రీ మాత్రం పెరిగింది, గొప్ప గొప్పగా పెరిగింది, అందరూ పొందుతున్నారు, అనుభవిస్తున్నారు. ఆ డైరెక్టర్లు, ఆ ప్రొడ్యూసర్లు, ఆ హీరోలు, హీరోయిన్లు. కార్మికులు మాత్రం లైట్ వాడు అక్కడే ఉన్నాడా? ఏ వాడు పెరగకూడదా? వాడు కొంచెం ఇవాళ గతంలో ఇదే కృష్ణానగర్ 7,500 రూపాయలు పెట్టి సింగిల్ బెడ్రూమ్ దొరికేదమ్మా 3 ఏళ్ల క్రితం.
అవును అవును
ఇవాళ 15,000 పెడితే కూడా దొరకట్లా. వాడి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, వాడికి కాస్ట్ బతికే ఖర్చు పెరిగింది.
అవును.
సో వాడు అడగడంలో ధర్మం ఉంది. నువ్వు ముందే వాడేదో అత్యాశగా అడుగుతున్నాడనో, వాడేదో ఒళ్ళు బలిసి అడుగుతున్నాడనో అది తప్పు, అది ఆ ఆలోచన కాదు కదా. వాడు అడుగుతున్నాడు, అడిగిన దాంట్లో చాలా ధర్మం ఉంది, చాలా న్యాయం ఉంది. అది మనం ఆలోచించి ప్రొడ్యూసర్ బతకాలి. ఇప్పుడు చిన్న, అందుకనే నేను కార్మికులు కూడా చెప్తాను, చిన్న ప్రొడ్యూసర్లు బతకాలంటే మీ రేట్లు పెంచింది వాడు బతకలేడు. ఇవాళ చిన్న సినిమాలు ఆల్రెడీ చచ్చిపోతున్నాయి, ఇంకా బతికించుకోవాలి. వాడిని బతికించుకుంటేనే ఎంత బతుకు అది గుర్తుపెట్టుకోవాలి కార్మికులు. మీ 2 లక్షల మంది మన కార్మికులు బతికిస్తున్నది పెద్ద సినిమాలు కాదు, ఆ 20 సినిమాలు కాదు, వాళ్ళ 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 యూనిట్ మిగతా కాదు, మిగతా వాళ్ళకి అన్నం పెడుతుంది, పనిస్తున్నది, ఫుడ్ పెడుతున్నది, జీతాలు ఇస్తున్నది ఈ చిన్న సినిమాలే. వాడు వస్తాడు, సినిమా తీస్తాడు, అవి ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు, వాడి డబ్బులు వస్తాయో లేదో వాడికి తెలియదు, కానీ వస్తాడు పోతాడు. కానీ అలాంటి వాడు వచ్చిన నిలబడితే ఇంకా సినిమా చిన్న సినిమాలను బతికించుకోవాలి అంటే మీరు అందుకని 2 లేయర్లు ఖచ్చితంగా ఉండాలి నా ఉద్దేశంలో. చిన్న 5 కోట్లు 6 కోట్లు సినిమాకు ఒక రేంజ్, ఆ తర్వాత దానికి మీరు అడిగే రేంజ్ 100 కోట్లు అలా పెట్టుకోండి. పెద్ద సినిమాలు ఇస్తారు, పెద్ద సినిమాలు 30% ఇవ్వడానికి ఏముంది, కోటి మీద 100 కోట్లు 300 కోట్లు సినిమా తీసినప్పుడు వీళ్ళకి ఇచ్చే పెరిగే 2 కోట్ల వల్ల కొంత మునుగుద్దా? పెద్ద సినిమాలు ఇస్తారు, కానీ చిన్న సినిమాలు ఇవ్వలేరు. చిన్న ప్రొడ్యూసర్ మునిగిపోతాడు, చిన్న సినిమా ప్రొడ్యూసర్ సినిమా తీయలేడు. కనుక అది దృష్టిలో పెట్టుకుని 2 లేయర్లు కావాలి అని నా కోరిక. అప్పుడు అది మీరు బాగుంటారు, చిన్న సినిమాలు అందరికీ పలుకుతుంది, పెద్ద సినిమాలు తీసేవాళ్ళు చేస్తూ ఉంటారు, చిన్న సినిమాలు తీసేవాళ్ళు చేస్తూ ఉంటారు, మీకు వాళ్ళు బతుకుతారు, మీరు బతుకుతారు, మనం బతుకుతారు.
రైట్, బ్రేక్ తీసుకుందామండి.
ఈ పదం చేయాలి.
రైట్, అసలు ఈ వివాదం వెనుక ఎవరైనా ఉన్నారా? ఎవరి చేతుల్లో నుంచైనా ఇండస్ట్రీని ఏమైనా తప్పించే ప్రయత్నం?